Welcome to Pura Local News. KCR మీద కోపంతో డ్యాములను నింపడం లేదని కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఫైర్ అయ్యారు. నేడు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి కరీంనగర్ జిల్లాలోని LMD లోయర్ మానేర్ జలాశయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు గంగుల కమలాకర్. కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో ఏనాడు నీటి కోసం గోసపడలేదని, ఎంత కరువులోనైనా 275.97 జీవో నంబర్ 87 ప్రకారం నడుచుకున్నామని తెలిపారు. 13 టీఎంసీల నీరు ఉండేలా ఎల్ఎండిలో ప్రణాళికలు ఉండేవన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మార్చిలో ఇంత నీటి ఎద్దడి ఉందన్నారు. 2.5 సిల్టు, 3.5 టీఎంసీల నీరు మాత్రమే ప్రస్తుతం జలాశయంలో ఉందని, గత నెల నుండి డైలీ వాటర్ కరీంనగర్ ప్రజలకు ఆగిపోయిందన్నారు. దాదాపు 3.5 నెలల పాటు ఈ 3 పాయింట్ టీఎంసీల నీరు అవసరం పడుతుందని, ఎండిపోతుందని తెలిపారు. మిడ్ మానేరులో 9, ఎల్లంపల్లిలో 9, ఎస్ఆర్ఎస్పిలో 16 టీఎంసీలు మాత్రమే నీరు ఉందన్నారు. మంత్రులను డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. డ్యాం ఎండిపోయే ప్రమాదం ఉందని, ఇకనైనా మేలుకోండని తెలిపారు. వారంలోగా ప్రభుత్వం స్పందించకపోతే బీఆర్ఎస్ తప్పకుండా ప్రజల పక్షాన ధర్నాకు దిగుతుందన్నారు. ప్రభుత్వానికి ముందు చూపు లేదన్నారు. మేడిగడ్డ నీటిని అంటరాని నీరులా చూస్తున్నారని, మంత్రులు స్పందించాలని తెలిపారు. మేడిగడ్డ దగ్గర కాపర్ డ్యాం కట్టాలి.